श्री गणेशाय नमः श्रीसरस्वतय नमः गुरु दत्तात्रेयाय नमः शुक्लां भरदरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं झाये सर्वविज्ञोपशान्तये अगजानन पद्मार्कम् आगजानन महर्निशम् अनेकदंतम् भक्तानाम् एकदंतमुपास्महे विनायक चौथी ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు ఈ వినాయక చవితి రోజున అందరూ ఆనందంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలని మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి కుటుంబంతో సుఖ సంతోషాలతో ఉండాలని మా ఛానల్ వాళ్ళు మీకు ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ఇస్తున్నారు ఇంకొకసారి ప్రేక్షకులందరికీ మరోసారి శుభాకాంక్షలు వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగులో భాద్రపద శుక్ల చవితి సెప్టెంబర్ ఏడు శనివారం నాడు వినాయక చవితి మనం జరుపుకుంటున్నాం ఈ వినాయక చవితిలో మన ఛానల్ వాళ్ళు ఒక ప్రత్యేకతని మీకు అందిస్తున్నారు అది ఏమిటంటే వినాయక చవితి రోజున మన అందరం వినాయకుడికి పూజ చేసుకుంటాం పూజ చేసుకున్నాక ప్రతి రాశివారు ప్రతి రాశివారు ఎటువంటి నైవేద్యాన్ని వినాయకుడికి సమర్పిస్తే ఎటువంటి పత్రాలు వినాయకుడికి సమర్పిస్తే మీకు అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విజయాన్ని సాధిస్తారు ఆర్థిక పరంగా ఎలా ఎదుగుతారు ఉద్యోగాలు రాని వాళ్ళకి ఏ విధంగా ఉద్యోగాలు వస్తాయి వివాహం కాని స్త్రీలకి ఏ విధంగా వివాహం అవుతుంది విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఏ విధమైనటువంటి మంచి అవకాశాలు వస్తాయి భార్యాభర్తల మధ్య కుటుంబంలో అన్యోన్యత దాంపత్య జీవితం ఏ విధంగా ఏర్పడుతుంది వ్యవసాయం చేసుకునే వారికి అధికమైనటువంటి దిగుబడి ఏ విధంగా వస్తుంది వ్యాపారాలు చేసుకునే వారికి వ్యాపారంలో మంచి లాభాలు ఏ విధంగా వస్తాయి విఘ్నాలు తొలగిపోయి విద్యార్థులు చదువులో ఉన్నత స్థానానికి ఎదగడానికి ఏ విధంగా గణపతి సహకరిస్తాడు ఇవన్నీ కూడా మీకు చెబుతూ ప్రతి రాశి వారికి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకుంటే అద్భుతంగా ఇటువంటి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తారో ఇప్పుడు మీకు తెలియపరుస్తున్నాం ద్వాదశ రాశుల్లో మేషరాశి వారికి వినాయక చవితి రోజున ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి ఎటువంటి పత్రాలతో పూజ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ మేషరాశి వారు ఈ పాత్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి ఈ ఇరవై యొక్క ఇరవై యొక్క పత్రాలతోటి పూజించి స్వామివారికి ఇరవై యొక్క ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించి గరికతోటి అష్టోత్తరం చేయండి గరికతోటి అష్టోత్తరం చేయటం వల్ల గరిక అంటే ఏనుగుకి చాలా ఇష్టం అలాగే గరిక అంటే వినాయక్ కూడా చాలా ఇష్టతరమైంది కాబట్టి గరికతోటి అష్టోత్తరం చేయండి అలాగే మీరు వినాయకుడికి బిల్వ పత్రాలతోటి పూజ చేయటం వల్ల స్వామివారికి ఆనందదాయకంగా ఉంటారు మీ ఇంటిపాది కూడా స్వామివారిని కథ చదువుకున్న తర్వాత అక్షంతలు నెత్తిన వేసుకున్నాక ఈ ధూప దీప నైవేద్యాలని సమర్పించిన తర్వాత స్వామివారిని మనసా వాచ కర్మ వేడుకున్నాక ఈ స్వామివారి యొక్క మంత్రాన్ని ఈ బీజ మంత్రాన్ని ఓం గం గణపతయే నమః నమ ఓం గం గణపతయే నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మనస్ఫూర్తిగా ప్రార్థించుకోండి మీకు తప్పకుండా ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు మీ పిల్లలు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సులువైనటువంటి మార్గము లభిస్తుంది మీ కుటుంబంలో వివాహం కాని స్త్రీలకు మంచి భర్త దొరికేటువంటి అవకాశం ఉంటుంది కుటుంబంలో అందరూ అన్యోన్యతగా ఆప్యాయతగా ఉండేటువంటి మార్గాన్ని ఏర్పరుస్తారు మీకున్న శత్రువులందరూ దూరమైపోతారు మీకు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తారు విఘ్నేశ్వరుడు ఆయన వినాయకుడు నాయకుడై మిమ్మల్ని వచ్చే సంవత్సరం వినాయక చవితి లోపల మీకు ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరుస్తాడు వినాయకుడు ఈ అటువంటి వినాయకుణ్ణి ఓం గం గమ్ గణపత మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల అనేక రకాలైనటువంటి అభివృద్ధి మీకు కలిగి చూపిస్తాడు ఆ మహాగణపతి సర్వే సుఖినో భవంతు అసలు గణపతి వినాయకుడు విఘ్నేశ్వరుడు అనే పేర్లతో మనం వినాయకుడిని ఎన్నో రకాలుగా పిలుచుకుంటూ ఉంటాం భారతదేశంలో ఉత్తర దక్షిణాల్లోనూ పశ్చిమ కనుమల్లోనూ జరుపుకునేటువంటి మొట్టమొదటి పెద్ద పండగ మన వినాయక చవితి పండగ భాద్రపద శుద్ధం అంటే మధ్య భాగం ఊళ్ళో చెట్లన్నీ కాచి పూచి ఉంటాయి కాబట్టి పచ్చదనంతో నిగనిగలాడుతూ ఉంటాయి వృక్షాలన్నీ కూడా పొలాల్లో ఉన్నటువంటి రైతులు పనులన్నీ పూర్తి చేసుకొని ఇంటికి వచ్చినప్పుడు ప్రకృతి మనకిచ్చినటువంటి ఆకులు అలములు ఔషధాలన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని వినాయకుడికి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది వినాయక చవితి వ్రతాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజలందరూ రైతులందరూ వాతావరణ కాలుష్యం కూడా నివారించుకోవడానికి ఈ వ్రతం చాలా ఉపయోగపడుతుంది భాద్రపద శుద్ధ చవితి నాడు ఆకాశంలో తెల్లవారుజామున మీరు చూసినట్లయితే సూర్యోదయ సమయానికి ముందుగా ఆకాశంలో ఎలుక గుంపు బాణగుంపు హస్త గుంపు నక్షత్రాలు ఉదయిస్తూ ఉంటాయి కనుక మనం అందాల బొజ్జ గణపతిని ఏనుగు తొండంతో ఎలుక వాహనంతో దర్శించుకునే భాగ్యం మనకు కలుగుతుంది మనమంతా స్వామిని మనసా వాచా వేడుకోగలుగుతాం ఆకాశంలో ఆ గణపతిని మనం చూడగలుగుతాం అలాగే ప్రతి వినాయక చవితి రెండు వేల ఇరవై నాలుగు భాద్రపద శుక్ల చవితి సెప్టెంబర్ ఏడు శనివారం రోజున మనందరం కలిసి ఈ వినాయక చవితి మనం చేసుకుంటాం మనకు ఎన్నో రకాలైనటువంటి పండుగలు ఉన్నాయి రకరకాల పండుగలు ఉన్నాయి ఒక్కొక్క పండుగకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది అలాగే మొట్టమొదటిసారిగా మనం చేసుకునే పండుగ అందరూ ఇష్టపడే పండుగ పిల్లలు ఆనందంగా ఆడుకుని పాడుకుని ఉత్సాహంగా చేసుకునే పండుగ మన బొజ్జగణపై పండుగ వినాయక చవితి పండుగ విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఈ విఘ్నేశ్వర్ని వినాయక చవితి మొట్టమొదటి పండుగ ప్రతి మనిషి కూడా ఈ వినాయక చవితి చేసుకోవడం జరుగుతుంది ఎందువలనంటే ప్రతి మనిషికి ప్రతి పనిలోనూ విజ్ఞానాలకు కలగకుండా ఆ పని పరిపూర్తిగా పూర్తి చేసుకుంటూ ముందుకు సాగాలనేటువంటి ఉద్దేశంతో ఎటువంటి అడ్డంకులు రాకుండా ఉండాలనే ఉద్దేశంతో కుటుంబం అంతా సఖ్యతతో ఉండాలనే ఉద్దేశంతో ఈ వినాయక చవితి జరుపుకుంటాడు అలాగే పార్వతీ పరమేశ్వరుల పెద్ద కొడుకైనటువంటి ఆ వినాయకుణ్ణి పుట్టినరోజుగా మనం చేసుకుంటూ ఉంటాం ఈ వినాయక చవితి ఈ పండుగ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడేటువంటి ఆనందదాయకమైనటువంటి పండుగ ఈ వినాయక చవితి ఈ రోజున ఈ వినాయక చవితి రోజున ప్రాతకాలమునే లేచి ఇల్లంతా శుభ్రపరచుకొని మామిడి ఆకులతోటి బంతి పూలతోటి చక్కగా ఇల్లంతా అలంకరించుకొని తలారా చేసి కొత్త బట్టలు ధరించి గణపతిని మట్టి గణపతిని తీసుకొని పూజలో ఉంచి పూజ మొదలుపెట్టుకోవాలి మట్టితో చేసిన విగ్రహాన్ని ప్రతిష్ఠించి కలిశ పూజ చేసి పాలవెల్లిని పెట్టి గణపతి దేవుని ఆహ్వానించి ఇష్టమైనటువంటి పత్రాలతోటి స్వామివారిని ఇరవై యొక్క పత్రాలతో పూజించి ధూప దీప నైవేద్యములతో స్వామివారిని ఆనందపరిచిన ఆ వినాయకుడు పిల్లల చేత పుస్తకాలు పెన్నులు వాళ్ళకి ఇప్పించడం వల్ల ఆ వినాయకుడి దగ్గర వల్ల విద్యలో ఉన్నత స్థానానికి ఎదుగుతారు పిల్లలు అలాగే వ్రత కథ అంతా చదివినాక ఆ అక్షంతలు నెత్తిమీద వేసుకోవడం వల్ల దోష పరిహారాన్ని పొందగలుగుతారు అలాగే ఈ వినాయక చవితి ఒక్క రోజున నిమజ్జనం చేస్తారు మూడో రోజు తర్వాత నిమజ్జనం చేస్తారు ఐదో తారీఖు ఐదు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు కొంతమంది తొమ్మిది రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు కొంతమంది పదకొండు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తారు అయితే ఈ వినాయక చవితి రోజున మనకి ద్వాదశ రాసులు ఉన్నాయి కదా పన్నెండు రాసులు ఈ పన్నెండు రాసుల వారు వినాయకుణ్ణి ఏ విధంగా పూజిస్తే వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి ఏ విధంగా అభివృద్ధిలోకి వస్తారు ప్రతి మనిషిలోనూ ఒక కోరిక ఉంటుంది ఆ కోరిక నెరవేర్చుకునేటువంటి మార్గాన్ని చూపించేవాడు దయామయుడు కరుణామయుడు మన వినాయకుడు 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 అంటే నాయకుడు మనల్ని ముందుకు నడిపించేటువంటి నాయకుడే వినాయకుడు మనల్ని చీకటిలో నుంచి వెలుతురులోకి తీసుకెళ్లేవాడే వినాయకుడు ఆ వినాయకుడు విఘ్న వినాయకుడు అతను కరుణామయుడు దయ దయామయుడు కరుణామయుడు దయామయుడు క్షమాగుణం కలిగిన వాడు ఎటువంటి దేవతలైనా తొందరగా క్షమించరు కానీ గణపతి త్వరగా క్షమిస్తాడు మంచి దయాకరుణ కలిగిన వాడు అటువంటి వారిలో మేషరాశి నుంచి మీనరాశి వారు వరకు వీరందరూ కూడా మీ పూజా సమయంలో స్వామి వారికి ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి ఎటువంటి పూజ చేసుకోవాలి ఏ విధంగా పూజించిన గ్రహాల యొక్క స్థితిగతులన్నీ మన మీద ఉధృతాన్ని చూపించకుండా గణపతి కాపాడుకుంటూ వస్తాడు మన యొక్క కోరికలన్నీ నెరవేర్తాడు మేషరాశివారు ఈ పాత్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజిస్తూ